నా పేరు సురభి రాంబాబు, హాలియా లోకలు. ఇక్కడ నేను బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నా. మన ఎస్పీవై సైదయ్య గురూజీ దగ్గర నుంచి ఒక వారం నుంచి మేము యోగా క్లాసులు నేర్చుకోవడం జరుగుతుంది. కానీ యోగాకు వచ్చిన తర్వాత మానసిక ప్రశాంతత ప్లస్ రుగ్మతులు ఉత్సాహంగా ఉల్లాసంగా చాలా బాగుంది. ఎందుకంటే గతంలో మేము వాకింగ్ చేసినాం, గ్రౌండ్ అన్ని రకాలుగా పోయినాం, కానీ యోగా మాకు ఒక కొత్త రకం నేర్పింది. ఎందుకంటే శ్వాస మీద ధ్యాస, ప్రాణాయామం, తర్వాత అన్ని రకాలుగా ఏ విధంగా ఈ సమాజంలో ఉండాలి, ప్రకృతిని ఏ విధంగా స్వీకరించాలనే అంశాలు సైదయ్య గురించి ఒక్కొక్కటి చెప్తుంటే అసలు ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. అసలుకి మనసు కూడా ప్రశాంతంగా ఉంది, మానసిక ఉల్లాసం ఉంది. కాబట్టి అందరూ యోగాకు రండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అనవసరమైన డబ్బు దండగా చేసుకోకుండా, హాస్పిటల్కి పెట్టకుండా, అన్ని రకాలుగా మీరు మానసికంగా కుంగిపోకుండా ఇలాంటి గురూజీ దగ్గరకు వచ్చి ఒక గంట సేపు క్లాస్ వినడం వల్ల అనేకమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడే దొరుకుద్ది, ఎక్కడ దొరకదు. కాబట్టి ఈ యోగా ద్వారా నాకు అనేకమైన చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతత వచ్చింది. అలాగే టైం టు టైం నిద్రపోవటం కానీ లేవటం కానీ అన్ని రకాలుగా జరుగుతుంది. అలాగా మానసిక ఉత్సాహంగా ఉంది. ప్లస్ ఇంతకుముందు బాడీ పెయిన్స్ ఉండేది కొద్దిగా, ఆ పెయిన్స్ పూర్తిగా ఎక్కడ లేకుండా పోయేది. ఇంతకుముందు హెవీగా అనిపించేది, ఇప్పుడు చాలా ఉల్లాసంగా ఫ్రీగా ఉంది బాడీ మొత్తం. కాబట్టి మీరందరూ తప్పకుండా సైదయ్య గురూజీ దగ్గరకు వచ్చి యోగా క్లాస్లో పాల్గొంటే మీకు చాలా ఆరోగ్య సమస్యలు పోయి, అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యంగా ఉల్లాసంగా తయారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి సైదయ్య గురూజీ స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇంత శిక్షణ ఇస్తున్నందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.